Furniture world లో రెడ్ ట్యాగ్ సేల్ మళ్ళీ వచ్చేసింది. మాసివ్ రేంజ్ ఆఫ్ ఫర్నిచర్ పై ఫ్లాట్ 50% ఆఫ్. నేడే visit Furniture World, Banjara Hills. Call 9701362954.
ఇంకొకటి, అసలు బీఆర్ఎస్ ప్రభుత్వం అనేది ముందు ముందు ఉంటుంది అంటారా? అంటే ఒక్కొక్కళ్ళు చిన్నగా కాంగ్రెస్ గూట్లోకి చేరిపోతున్నారు, వన్ బై వన్ అనేది ఇటు వచ్చేసారు. అంటే ఇంతకు ముందు జరిగిందే, ఒకప్పుడు కాంగ్రెస్ని ఎలా అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం లాగిందో అదే వేలో సేమ్ సిమిలర్ మిర్రర్ అనేది ఇక్కడ ఎఫెక్ట్ కనిపిస్తుంది. సో ముందు ముందు అసలు బీఆర్ఎస్ అనేది ఉంటుందా?
ఉండకపోతే ఏమవుతుంది? పార్టీ ఉంటుంది, బోర్డు ఉంటుంది, ఆఫీస్ ఉంటుంది, నాయకులు ఉంటారు ఆఫీసు. కానీ వాళ్ళు తమ వ్యవహార శైలి, ప్రజల పట్ల తమకుండే దృక్పథాన్ని మార్చుకోకపోతే ఎదగటం కష్టమవుతుంది, మళ్ళీ అధికారంలోకి రావటం కష్టమవుతుంది.
అంటే kavitha గారి మీద చాలా ఎలిగేషన్స్తో తను ఇప్పుడు జైల్లో ఉన్నారు, డ్రగ్స్ గురించి అని అది ఇది అని చాలా రకాలుగా, అంటే ఏ విధంగా చూసినా సరే ఓవరాల్గా ఒక ఫ్యామిలీ అనేది ఒక్కొక్క కేసులో ఒక్కొక్కళ్ళలా కనిపిస్తున్నారు.
లిక్కర్ కేసు అది
సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
తప్పులు చేసిండ్రు కాబట్టి ఇవాళ ఇరుక్కోవాల్సి వస్తున్నది. ఇప్పుడు kavitha ఆ లిక్కర్ ఛాన్స్లో ట్రాప్లోకి పోవాల్సిన అవసరమే ఉంది, కరెక్ట్ కాదు కదా.
బయటకు వచ్చే ఛాన్స్?
అట్లాగే ముఖ్యమంత్రి గారు కూడా డబ్బులకు సంబంధించిన వ్యవహారాల్లో కానీ, కీలక నిర్ణయాల విషయంలో కానీ తాను తన ఇష్టం ఉన్నట్టుగా వ్యవహరించింది. అక్కడ ఒక నిపుణులు ఉంటారు, ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది, వాళ్ళని అందరినీ బేఖాతరు చేస్తూ తాము నిర్ణయం తీసుకున్నాడు. అందువల్ల తలెత్తిన అనర్థాలను కూడా మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం, గ్రహిస్తూ ఉన్నాం. ఇవన్నీ తెలిస్తే చూస్తుంటే మనకు ఇప్పుడు ఏమనిపిస్తున్నది అని అంటే, వాళ్ళందరినీ మళ్ళీ తమను తాము కాపాడుకోవటం కానీ, మళ్ళీ కేసుల నుంచి బయటపడటం కానీ కొంచెం కష్టమేమో అని అనిపిస్తుంది. అయితే ఎవరు కూడా శాశ్వతంగా జైల్లో ఉండరు. అరెస్ట్ అయినటువంటి వాడు నేరం రుజువైతే క్రిమినల్గా గుర్తించి శిక్ష వేస్తారు, నేరం రుజువు కాకపోతే వదిలేస్తారు, కోర్టులు చేసే పద్ధతి.
అవును.
ఒకవేళ నేరం రుజువు అయితే శిక్ష ఎంతకాలం ఉంటుందో అంతకాలం జైలుకు పోవాల్సి వస్తుంది, అనివార్యం ఇక అది కూడా.